10 రోజుల పాటు వర్షాలు, వరదలు, ముంపుతో అల్లాడిపోయినటువంటి బెజవాడ ప్రజలు, కోర్స్ చాలా కాలనీల్లో ఇప్పటికీ వర్షం ఉంది, నీళ్లు ఉన్నాయనుకోండి, ఇంకా అవంతా క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. అయితే ఇన్ని రోజులు నీళ్లు, వర్షాలు, ముంపు, తిండి లేక ఇవన్నీ కష్టాలు పడ్డటువంటి బెజవాడ వాసులకు మనం మాట్లాడుతున్నది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద వర్గాల గురించి. అఫ్కోర్స్ ఉన్నోళ్ళు ఈ బాధితుల జాబితాలో ఉన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళ జీవనాన్ని మంచిగా కొనసాగించే ఆ వనరులు వాళ్ళకు ఉండే వాళ్ళ గురించి కాదు, పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి గురించి. వాళ్ళ కష్టాలు ఇప్పుడు వరద తగ్గి వరద మిగిలిన తర్వాత వాళ్ళ కష్టాలు మరింతగా రెట్టింపు అవుతూ ఉన్నాయి. ఎప్పుడు వాళ్ళ జీవితాలు సెట్ అవుతాయో అర్థం కాక పాపం లబోదిబోం అంటూ ఉన్నారు. ఎందుకంటే ఆటోలు తోలుకునే ఆటో డ్రైవర్లకు మొత్తం చెడిపోయాయి. అవి రిపేర్ చేయించుకోవాలంటే మెకానిక్ షాపుల దగ్గర క్యూలు ఉన్నాయి. 2 నెలలు 3 నెలలు అంటారు. కొందరేమో ఇది పనికిరాదు, దీనికి పెట్టే ఖర్చు వేస్ట్, ఎంతో కొంత వన్ టైం సెటిల్మెంట్ కింద ఇచ్చేసి పోండి అంటున్నారట. అది కూడా లేకపోతే మొత్తం వరదల్లో కొట్టకపోయింది వాళ్ళ జీవితం. ఇది కూడా లేకపోతే జీవితాలు ఎట్లా నిలబెట్టుకోవాలి అన్నది బాధ. మరికొందరు ఆటోలు, బండ్లు, కొందరు ఈఎంఐలు తీసుకొని కొన్నారు, అవేమో కొట్టుకుపోయాయి, పూర్తిగా చెడిపోయాయి, ధ్వంసం అయిపోయాయి. సో ఆ కొనుక్కున్న ఈఎంఐలో కొనుక్కున్న వెహికల్ ఏమో పోయింది, వీళ్ళేమో ఈఎంఐలు కట్టుకుంటూ ఉండాలి. పని చేసుకోవాలి అంటే పని ఎప్పుడు దొరకదో తెలియదు, ఇప్పుడు ఉన్నదంతా కొట్టుకుపోయింది. వీళ్ళవి కష్టాలు. నెక్స్ట్ ఏదైనా కనుక రోజువారీ కూలీ మీద ఆధారపడి బ్రతుక్కునే వాళ్ళు ఇప్పటికిప్పుడు అక్కడ అందరూ కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు రోజువారీ వాళ్ళు పని ఎవరిస్తారో తెలియదు. తదుపరి నెక్స్ట్ వాళ్ళ జీవనాన్ని ఎలా కొనసాగించుకోవాలో తెలియదు. మనం చూసాం తాజాగా ముఖ్యమంత్రి గారు కూడా అజిత్ సింగ్ నగర్కి వెళ్ళినప్పుడు ఒక మహిళ, సార్ మాకేమైనా పని ఉండే అవకాశం చూపించండి, అందరివి అన్నీ కొట్టుకుపోయాయి, మాకేమైనా పని చూపించండి సార్ అని ఆమె అడిగితే, ఇప్పుడు నేనేం చెప్తానంటే ఆయన వచ్చాడు, ఇక్కడే గులకరాయి డ్రామా ఆడింది అని ఆమె ఏదో అడుగుతుంది, ఈయనేమో చెబుతున్నారు. ఆమె ఏమైనా పని లేదు సార్ చూపించండి అంటే ఆయన వచ్చాడు గులకరాయి డ్రామా ఆడాడు, నేను వచ్చా మీ కష్టాలు తెలుసుకోవడం కోసం వచ్చా, సంబంధం లేకుండా. సో చాలామంది పరిస్థితి ఇదే. సామాన్లన్నీ కొట్టకపోయాయి, ఫ్రిడ్జ్లు కొట్టకపోయాయి, వాషింగ్ మిషన్లు కొట్టకపోయాయి, ఇవి ఈఎంఐలు మాత్రం మిగిలినా లేకుంటే వీళ్ళు మళ్ళీ కొనుక్కోవాలి అన్న వాళ్ళ పరిస్థితి ఏం బాగాలేదు. కొందరు సర్టిఫికేట్లు కొట్టుకుపోయాయి, ఏం లేవు. ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వం మీద మాత్రమే చేసే సాయం మీద మాత్రమే ఆధారపడి చాలా జీవితాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం వాళ్ళకు ఎంతవరకు చేసి ఆదుకుంటుందో అన్నది 1000 కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు. ఎవరిని కదిపించినా కనుక ఇటువంటి బాధలే.
చిన్న చిన్న కుట్టు మిషన్లు పెట్టి పనిచేసే వాళ్ళు ఆ మిషన్లు కొట్టుకుపోయాయి. ఇంకా ఇంకా దారుణం ఏంటంటే పశువులు, గేదెలు పెట్టి పాలు అమ్ముకునే వాళ్ళు పశువులన్నీ చనిపోయినాయి, కొట్టుకుపోయాయి, చనిపోయాయి. మనుషులే కాపాడుకోలేకపోయారు, ఇంకా పాపం వాటిని ఏం కాపాడుకున్నారు, కొట్టుకుపోయాయి. ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి, దాని మీద చేసిన అప్పులు ఎట్లా తీర్చుకోవాలి? మొత్తం ఇటువంటి కష్టాలు బాధలే ఉన్నాయి. ప్రభుత్వం లోపల బాధ పూర్తిగా తీర్చకపోయినా కనీసం కన్నీళ్ళన్నా తుడుస్తుంది అనుకుంటే ఇప్పటి వరకు అయితే కనీసం చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. వర్షాలు వరదల్లో ఒక రకమైన కష్టాలు, ఇప్పటి నుంచి వీళ్ళకి ఇంకో మరో రకమైన కష్టాలు. పాపం వాళ్ళ బాధలైతే వర్ణనాతీతం.